ఆ వెంకటేశ్వరుడు భూమిపైన అవతారం తీసుకోవడానికి కారణమేంటో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. మనకి కృతయుగంలో నరసింహుడు, త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు, కలియుగంలో వెంకటేశ్వరుడు. ఈ నాలుగు అవతారాలు నాలుగు యుగాల్లో ప్రసిద్ధి పొందాయి కదా, బాగుంది. కానీ ఆయా యుగాల్లో ఆ రాక్షసులను సంహరించి ధర్మం నిలబెట్టడం కోసం వచ్చిన అవతారాలు మాత్రమే ఆ మూడు కూడా. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షంగా వైకుంఠం నుంచి వెంకటేశ్వరుడుగా ఈ భువికి దిగి రావడానికి కలియుగంలోని లక్షణాలే కారణం. ఇతర యుగాల్లోని మానవుల కంటే కలియుగంలోని మనిషి అల్పాయుష్కుడు మాత్రమే గాక బలహీనుడు కూడా. అంతేకాక ఈర్ష్య, అసూయ, ద్వేషం, లోభం, అహంకారం వంటి దుష్ట లక్షణాలతో కలియుగంలోని మానవుని మనస్సు కలుషితమైనది. ఇన్ని దోషాలు కలిగిన ఇప్పటి మనిషి ఇతర యుగాల్లో లాగా నేరుగా వైకుంఠంలోని భగవంతుని దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. అందువల్లే భగవంతుడు కలియుగంలోని భక్తులను ఉద్ధరించడం కోసం వైకుంఠ లోకాన్ని వదిలి వెంకటేశ్వరుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చాడు.